రోజు 2 స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు 2 స్పూన్లు.
అనకాపల్లి జిల్లా హిజ్రా హత్య కేసులో ఫారెన్సిక్ రిపోర్ట్ కీలకంగా మారింది. మృతురాలు దీపు శరీర భాగాలను DNA టెస్టుల కోసం ఫారెన్సిక్ ల్యాబ్ కు పంపించారు. దొరికిన శరీర భాగాలు పై పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. శరీర భాగాలు హిజ్రా దీపువి కాకుండా వేరే వాళ్లవి ఎవరివైనా అయ్యుండొచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఇది ఇష్యూ అయితే మా మీద
దీంతో ఈ కేసులో ఫారెన్సిక్ రిపోర్ట్ కీలకంగా మారనుంది. తణుకుకు చెందిన బన్నీ అనేటువంటి వ్యక్తి హిజ్రా దీపుతో గత కొంతకాలంగా సహజీవనం చేస్తున్నాడు. అయితే వేరే వాళ్లతో చనువుగా ఉంటుందనే కారణంతో ఇద్దరి మధ్య తరచూ గొడవలు జరిగేవని చెబుతున్నారు పోలీసులు. ఈ క్రమంలోనే ఇంట్లో టవల్తో గొంతు బిగించి దీపుని బన్నీ చంపేశాడని చెబుతున్నారు. హత్య జరిగిన తర్వాత దీపు శరీరాన్ని కత్తితో ముక్కలుగా చేసి రాత్రి సమయంలో వివిధ ప్రాంతాల్లో పడేసినట్టుగా చెబుతున్నారు. ఇప్పటికే నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇవాళ బన్నీని రిమాండ్కు తరలించే అవకాశం ఉంది.
ఇది ఇష్యూ అయితే మా మీద రివర్స్ అవుతారు తప్ప ఇలాంటి కేసులు ఎవరు తీసుకోవట్లేదు.
మరి ఎంత దారుణం, ఎంత దారుణం, ఎంత దారుణమా!
మేము ఎలా చావాలి? ఇదే కానీ న్యాయం అవ్వకపోతే మేమే చేస్తామండి బాబు.
ఒక అమ్మాయికి ఏదైనా జరిగితే, ఒక అబ్బాయికి ఏదైనా జరిగితే పెద్ద హైలైట్ చేస్తాడండి. ఈ రోజు మా పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఒక కుక్కకైనా మంచి చావు వస్తుంది.
న్యాయం చేయండి బాబు. మరీ అంతలాగా నరికిడమా? మరీనా మనిషి అనుమాన ఎంతలాగా ఎంతలా చేశాడు.
అనకాపల్లి జిల్లాలో జరిగినటువంటి హిజ్రా హత్య కేసులో అనుమానితుడు బన్నీని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. తణుకుకు చెందినటువంటి బన్నీ గత కొన్ని నెలలుగా హిజ్రా దీపుతో సహజీవనం చేస్తున్నాడు. హత్యకు గురైనటువంటి హిజ్రా దీపుకు న్యాయం చేయాలి అంటూ ఎన్టీఆర్ హాస్పిటల్ మార్చురీ వద్దకు చేరుకుంటున్న వివిధ ప్రాంతాలకు చెందినటువంటి హిజ్రాలు ఆమెకు వెంటనే న్యాయం చేయాలని కోరుతున్నారు. అనకాపల్లి హిజ్రా హత్య ఘటనపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రం నలుమూలల నుంచి హిజ్రాలు అనకాపల్లికి చేరుకుని నిరసనకు దిగారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ ఆందోళన వ్యక్తం చేశారు. అనకాపల్లి డీఎస్పీ కార్యాలయం నుంచి ఎన్టీఆర్ హాస్పిటల్ వరకు నిరసన ర్యాలీ చేశారు. ఇక నిందితుడిని ఎన్కౌంటర్ చేయాలంటూ 4 రోడ్ల జంక్షన్ వద్ద హిజ్రాలు నిరసన వ్యక్తం చేశారు.